శ్రీ అవధూతాయ నమః. అధ్యాయం 13. నాటికి నేటికి ఏనాటికి. శ్రీ దత్తాత్రేయుడు చతుర్యుగావతారం. అంటే మిగిలిన అవతారాలు ఒక్కొక్క యుగంలో వచ్చి వెళ్ళిపోతారు. దత్తాత్రేయుడు భూమిపై మహనీయులందరి రూపాలలో 4 యుగాలలోనూ ఉంటారు. అందుకే సాయిబాబా నా సమాధి నుండి కూడా భక్తులనెప్పటిలాగే రక్షిస్తుంటాను అన్నారు. ఎందరికో భౌతిక దేహంతో కూడా దర్శనమిస్తున్నారు. వారి సోదరులైన స్వామి ఈ విషయంలో కూడా ఆయన సోదరుడే. మహాసమాధి తర్వాత కూడా స్వామి తన మాటలు ఎలా నిలుపుకుంటున్నారో చూద్దాం. శ్రీ సివి సుబ్బయ్య గారిల్లు 1977లో తుఫాను వల్ల ఒకసారి పడిపోయింది. 1978లో కట్టుకున్న ఇల్లు కూడా 1978 తుఫాన్లో గాలికి ఊగుతున్నది. ఆ చీకటి రాత్రిలో అతడు స్వామిని ప్రార్థించి వారిపై భారం ఉంచి పడుకున్నారు. వెంటనే ఒక కల వచ్చింది. కలలో స్వామి వర్షంలో బాగా తడిసి అతని ఇంట్లో నిలబడి తడి తుడుచుకుంటున్నారు. అతడు వెంటనే లేచి దీపం వెలిగించి చూస్తే ఎవ్వరూ లేరు. అంత గాలిలోనూ ఇల్లు చెక్కు చెదరలేదు. స్వామి శరీరంతో ఉన్నప్పుడు అతని పాదాలంటి నమస్కరించుకోలేదని అతడెంతో బాధపడేవాడు. ఒకనాటి రాత్రి కలలో స్వామి చరచరా నడిచి వెళ్తుంటే అతడు ఎదురుగా వెళ్ళి వారి కాళ్ళు గట్టిగా పట్టుకుని తృప్తి తీరా నమస్కరించుకున్నాడు. అప్పటి నుండి స్వామికి ప్రత్యక్షంగా నమస్కరించిన తృప్తి అతని హృదయంలో నిలిచిపోయింది. ఒకసారి అతని పొలంలోని ఇంజను విప్పి 2 భాగాలు దొంగలు ఎత్తుకుపోయారు. అప్పుడు గొలగమూడి వెళ్ళి అలా దొంగతనాలు జరుగుతుంటే తాను వ్యవసాయం చేయలేనని అచ్చటి భక్తులతో చెప్పుకున్నాడు. పూజారి నాగయ్య స్వామి దారం ఇచ్చి ఇంజన్కు కట్టమన్నాడు. అతడు అలానే కట్టి కొన్ని రోజులు పొలానికి పోలేదు. ఒకరోజు దొంగలు తన ఇంజన్ విప్పారని తెలిసి అతడు వెళ్ళి చూస్తే దానిలోని భాగాలన్నీ అక్కడే భద్రంగా పడేసి ఉన్నాయి. గొట్టేటి శేషయ్య చేను బాగా పండింది. కానీ రాత్రిపూట అడవి పందులు దాన్ని ధ్వంసం చేస్తున్నాయి. కావలి పడుకుందామంటే దోమల బాధ, చలి, సన్నని వాన బాధిస్తున్నాయి. అతడు స్వామి సమాధి దర్శించి తనకు పైరు నష్టమొస్తే ప్రతి సంవత్సరము సమర్పించే వడ్లు కూడా ఆశ్రమానికి ఇవ్వలేనని చెప్పుకున్నాడు. ఆ రాత్రి కలలో కాకి నిక్కరు, పచ్చని టోపీ, బనీను ధరించిన ఒక యువకుడు అతని చేతిలో కర్ర లాక్కుని పందులను తరమడానికి పొలంలోకి వెళ్ళాడు. నాటి నుండి కావలి కాయకపోయినా చేలో పందులు పడనేలేదు. తర్వాత అతడు వడ్లు ఆశ్రమానికి పంపే రోజు కల వచ్చింది. అతడు తూముడు వడ్లు సమాధి వద్ద వెయ్యగానే పూజారి బరిగల నాగయ్య, ఈయన 4 తూములు బాకీ ఇస్తాడు, జమరాసుకో అని బుజ్జయ్యతో చెబుతున్నాడు. చేను కావలి కాసినందుకు స్వామి 3 తూముల వడ్లు ఎక్కువ అడిగారన్నమాట. అతడు సమర్పించాడు. మార్చి 1983లో రాఘవయ్య గారి దూడ తప్పిపోయి నెల రోజులైంది. అతను ఒక రాత్రి స్వామి సమాధికి చెప్పుకున్నాడు. నాటి రాత్రి కలలో స్వామి అతన్ని వెంటబెట్టుకుని తూర్పు వైపున ఒక గ్రామంలో బందెలదొడ్డిలోకి తీసుకుపోయారు. అక్కడ ఒక పేడ దిబ్బ మీద దూడ నిలబడి ఉన్నది. తెల్లవారి అతడు పెనవర్తిలోని గ్రామంలోని బందెలదొడ్డి దగ్గరకు వెళ్ళి చూస్తే అతని దూడ నిలబడి ఉన్నది. అలానే లక్ష్మీ నర్సారెడ్డి 2 ఎద్దులు నెల రోజులుగా తప్పించుకొని పోయాయి. అతని భార్య స్వామికి చెప్పుకున్న రాత్రి ఆయన కలలో కనిపించి నీ ఎద్దులు తోలుకొచ్చేసరికి నా కాళ్లకు ముళ్ళు గుచ్చుకుని నెత్తురెలా గారుతుందో చూడు అని చూపారు. మెలకువ వచ్చి చూస్తే వాకిట్లో ఎద్దులున్నాయి. వాటికి కూడా ముళ్ళు గీచుకొని రక్తం కారుతుంది. పనబాక సుబ్బరామయ్య 1984లో నెల్లూరులో అప్పు చేసి దుక్కిపిండి బస్తాలు కొని రిక్షాలో తెస్తున్నాడు. ఇంతలో బస్సు కదిలిపోతుంటే దానిని ఆపడానికి రిక్షా దిగి పరుగెత్తాడు. బస్సు ఆగలేదు. తిరిగి చూచేసరికి రిక్షా కనిపించలేదు. అతడు స్వామిని స్మరించి కంటతడి పెట్టాడు. ఇంతలో ఒక వ్యక్తి అతన్ని ఆపి, ఇలా పరిగెత్తితే ఏ కారు కిందైనా పడతావు, నీ బస్తాలు ఎక్కడికి పోవు, స్థిమితంగా ఉండు అన్నారు. గంటలో రిక్షావాడొచ్చి బస్తాలు అప్పగించాడు. అలానే పోలు మస్తానయ్య 1983లో స్వామి ఆరాధనకని నెల్లూరులో కూరగాయలు కొని తెస్తూ రిక్షా నిలిపి తాను మరిచిపోయిన సంచి కోసం వెనుకకు వెళ్ళి వచ్చాడు. ఇంతలో రిక్షా కనిపించలేదు. గంటన్నర తర్వాత ఆ రిక్షావాడొచ్చి, అయ్యా, నా బుద్ధి గడ్డి తిన్నది, కొంత దూరం పోయేసరికి నాకు కళ్ళు కనబడలేదు, చెంపలేసుకుని తిరిగి వచ్చాను, క్షమించండి అన్నాడు. తూపిలి అచ్చమ్మ తులసవ్వగారి ఆరాధనకు బయలుదేరే సమయానికి వారి బర్రె దూడకు పొట్ట ఉబ్బి నాలుక చాచి తన్నుకుంటుంది. దానికి స్వామి దారం కట్టి ఆమె ఆరాధనకు వెళ్ళిపోయింది. అరగంటలో దూడ లేచి హాయిగా మేతమేసింది. అలానే నరసింహుల నాయుడు గారి ఎద్దులకు పొట్ట ఉబ్బింది. వైద్యం వలన తగ్గలేదు. దానికి 3 రోజులు ఆశ్రమంలో విభూతి వాడినా తగ్గలేదని అతడు స్వామికి చెప్పుకున్నాడు. ఆ రాత్రి కలలో స్వామి ఒక సింహాసనంపై కూర్చుని బాగవుతుంది పో అన్నారు. మెలకువ వచ్చి చూచేసరికి ఎద్దు బిందెడు మూత్రం విడిచి చక్కగా మేసింది. గోనుగుంట రామమ్మగారి బర్రె ఈనలేక బాధపడుతున్నది. దాని కడుపులోని దూడ చనిపోయిందని, దాన్ని తీసేస్తే బర్రె బతుకుతుందని చెప్పి డాక్టరు దూడను లాగి పక్కన వేశాడు. అది బ్రతికితే అది పాలు మరచాక దానిని ఆశ్రమానికి ఇస్తానని మొక్కుకుని దానిపై తడి తువ్వాలు కప్పింది. 2 గంటలు గడిచేసరికి దూడ కళ్ళు తెరిచింది. కానీ ఆమె ఆశ్రమానికి పాలు పంపలేదు. 3 నెలల తర్వాత కలలో ఆమెకు స్వామి కనిపించి, అమ్మా, 3 నెలలు గడిచినా నా మాట మర్చిపోయావే అన్నారు. తెల్లవారగానే పాలు ఆశ్రమానికి ఆమె సమర్పించింది. తరువాత బర్రెతో పాటు దూడను కూడా అమ్మివేసి దాని ఖరీదు 50 రూపాయలు స్వామికి ఇవ్వాలనుకున్నది కానీ ఇవ్వలేదు. 18 నెలల తర్వాత స్వామి కలలో కనిపించి, నీవు నాకు 130 రూపాయలు బాకీ తేలావు, డిసెంబర్ 19లోగా చెల్లిస్తానని వ్రాయించి ఆశ్రమంలో వేలిముద్ర వేసిరా అన్నారు. తెల్లవారి ఆమె ఆశ్రమం చేరి ఆ గడువులోగా చెల్లించలేకుంటే రెట్టింపు చెల్లిస్తానని వ్రాసి ఇచ్చి అలానే చేసింది. పూసల మీరయ్య భార్య స్వామివారి మొదటి ఆరాధనకు గొలగమూడి వచ్చి స్వామివారి నిత్యపూజకు ప్రతి నెలా 10 రూపాయలు పంపుతానని తన భర్త పేరు రాయించింది. ఆమె ఇంటికి వెళ్ళి చెబితే అతడు, స్వామి నన్ను అడిగితే ఇస్తాను అన్నాడు. కొన్నాళ్లకు స్వామి అతనికి కలలో కనిపించి తమ జోలిలో ఏమైనా వేయమని అడిగారు. అతడు వెంటనే స్వామికి ఆ పైకం పంపి తర్వాత సమాధిని దర్శించాడు. ఒకరోజు జయచంద్రారెడ్డికి వింతైన స్వప్నం వచ్చింది. నెల్లూరులో గాంధీ బొమ్మ దగ్గర ఎవరో పెద్దాయన కనిపించి గొలగమూడిలో అవధూత గారిని దర్శించు, అక్కడ మిలిటరీ వారు దారి చెబుతారు అన్నాడు.
కలలోనే అతను బయలుదేరి దారిలో మిలిటరీ వారిని మార్గమడిగి గొలగమూడి వెళ్తున్నాడు. దారిలో ఒక సన్నని మనిషి గోచి, కర్ర, ముంత, చేతిలో పాతగుడ్డలు, కొన్ని వస్తువులు పట్టుకొని కనిపించారు. ఆయనే స్వామి అనిపించి జయచంద్రారెడ్డి నమస్కరించాడు. తెల్లవారాక అతని స్నేహితులు వెంకయ్య స్వామి మండలారాధనకు పోతున్నాము రమ్మని పిలిచి తీసుకువెళ్లారు. పెద్ది ఏడుకొండలు ఆఫీసులో తగవులాడినప్పటి నుండి మానసికంగా బాగా దెబ్బతిన్నాడు. ఏది చూచినా విపరీతంగా భయపడేవాడు. వైద్యులు నరాల జబ్బని చెప్పి చికిత్స చేయించినా తగ్గలేదు. చివరకు స్వామి సమాధికి ప్రదక్షిణలు చేస్తూ 3 రోజులు ప్రార్థించాడు. చివరి రోజు రాత్రి స్వామి కలలో కనిపించి అతడి మెదడును గట్టిగా నొక్కారు. అతడి తలకు కరెంటు పెట్టినట్లయి పెద్ద మెరుపులా కనిపించింది. నాలుగవ రోజు కలలో పూజారి నాగయ్య తన వేలు నుండి కారుతున్న రక్తం చూసి, ఎవరి రక్తమైనా ఇలానే ఉంటుంది కదా, భయం ఎందుకు అన్నాడు. తెల్లవారేసరికి భయం అనేది లేకుండా పోయింది. ఇప్పుడు ప్రశాంతంగా ఉద్యోగం చేసుకుంటున్నాడు. మే 1984లో అక్కిం వెంకట్రామిరెడ్డి స్వామి సమాధిని దర్శించి తిరిగి ఇంటికి బయలుదేరాడు. స్వామి ప్రసాదంగా భోజనం చేసి బయలుదేరమని ఆశ్రమవాసులు ఎంత చెప్పినా తినకుండా కాలినడకన బయలుదేరాడు. బస్సు ఛార్జీలకు డబ్బులిస్తామన్నా తీసుకోలేదు. అదేమి చిత్రమో గాని అతడు చిరుదోలు చెరువులో దోవ తప్పి తిరిగిన చోటే ఉదయం 11 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు తిరుగుతున్నాడు. కాళ్లకు చెప్పులు లేవు, విపరీతమైన దాహం. ఇక శక్తి లేక ఒక బొంత చెముడు నీడన ఆశ్రమంలో అన్నం తినకుండా బయలుదేరినందుకు నన్ను ఇలా చంపేస్తున్నావా అని స్వామిని ప్రార్థించాడు. వెంటనే మేకలను కాచుకునే 12 సంవత్సరాల పిల్లవాడు అతన్ని పలకరించాడు. అతడు దాహమడిగితే ఆ చెట్ల అవతలున్న చెరువు నీరు చూపించాడు. అవి త్రాగి అతడు ఇల్లు చేరిన నాటి రాత్రి స్వప్నంలో స్వామి కనిపించి, చద్దన్నం తిని బస్సులో పొమ్మంటే వితండంగా పోయే వాళ్లకు ఇంతే కదా జరిగేది అన్నారు. అందుకే సాయిబాబా అన్నం తినమని ఆహ్వానం వస్తే అది దైవానుగ్రహంగా భావించి తినాలని చెప్పారు. ఇందుకే ఈ లీలకు అర్థం తెలియాలంటే ఒక అడవిలో దైవానుగ్రహం వల్ల లభించిన సద్గురువిచ్చే అనుగ్రహమే ఆ భోజనం. అది పోగొట్టుకుంటే మండు వేసవి వంటి సంసారతాపం అనుభవించక తప్పదు. బట్టిరెడ్డి శ్రీనివాసరెడ్డికి వివాహమై 4 సంవత్సరములైనా సంతానం కలగలేదు. అతని భార్య 1986లో స్వామి సమాధిని దర్శించింది. రాత్రి కలలో స్వామి ఆమెకు కనిపించి సంతానం ప్రసాదించామని చెప్పి ఒక దారం ఇచ్చారు. తెల్లవారి ఆమె లేచేసరికి ఆ దారం నిజంగానే ఆమె తాళిబొట్టుకు చుట్టుకొని ఉన్నది. పార్లపల్లి వెంకటేశ్వర్లకు 1984లో ఒకరోజు గుండెదడ వచ్చి ప్రమాదించింది. 2 రోజుల్లో 2000 రూపాయలు మందులకు ఖర్చయినాయి. అయినా చివరికి అతడు చనిపోయాడని డాక్టర్లు చెప్పారు. అతన్ని కారులో ఇంటికి తీసుకువచ్చారు. అందరూ ఏడ్చి ఏడ్చి నిద్రపోయారు. అతని తల్లిదండ్రులకు స్వామి కలలో కనబడి, నా భక్తుణ్ణి నేను రక్షించుకుంటాను అన్నారు. తెల్లవారగానే అతడు కళ్ళు తెరిచాడు. క్రమేణా 2 నెలల్లో అతని ఆరోగ్యం బాగయింది. ఆ సంవత్సరమే అతడు స్వామి ఆరాధనకు వెళ్ళి సమాధిని దర్శించాడు. స్వామి సశరీరులుగా ఉన్నప్పుడు తనను తమ సేవలో ఉంచుకోలేదని బాధపడ్డాడు. నాటి రాత్రి అతనికి స్వామి అగ్నిగుండంలో కూర్చుని దర్శనమిచ్చారు. దాని రూపంలో తామెప్పుడూ ఉంటామని వారి భావం కాబోలు.
ముదిగేడుకు చెందిన యానాదిరెడ్డి జూన్ 1985లో జబ్బున పడ్డాడు. అతడికి ఆహారం విషంలాగా తోచేది. ఎన్ని మందులు తిన్నా తగ్గలేదు. 2 నెలల్లో అతడు ఎముకల గూడయ్యాడు. ఆ స్థితిలో అతనికి ఎక్కువగా విరేచనాలు అవుతున్నాయి. డాక్టర్లకు జబ్బే అంతుపట్టలేదు. అందరూ ఆశలు వదులుకున్నారు. ఆగస్టు 22న అక్కం వెంకట్రామిరెడ్డి స్వామి సమాధి దర్శనంతో అతని ఆరోగ్యం చక్కబడగలదని చెప్పాడు. యానాదిరెడ్డి సరేనన్నాడు. ఆ క్షణం నుండి అతనిలో పెద్ద మార్పు కలిగింది. తనకై తానే ఇంట్లోకి వెళ్ళి అన్నం పెట్టమని, బాగా ఆకలవుతుందని అడిగాడు. అది చావు బలమేనని తలచి అందరూ దుఃఖించారు. కానీ అతడు చన్నీటి స్నానం చేసి మామూలుగా అన్నం తిని గుడ్డలు వేసుకున్నాడు. తర్వాత మైలు నడిచి వెళ్ళి బస్సులో గొలగమూడి చేరి అన్నీ వేసుకుని భోజనం చేశాడు. అది మొదలు ఆరోగ్యవంతుడై ఇక మందులే వాడలేదు. యామాల వనమ్మ గారి పాపకు మూడో వేలు క్రింద ఎడమ చెవి క్రింద వాపు నొప్పి వచ్చింది. అది ఎన్ని మందులకు తగ్గక క్రమంగా ఎడమ పిక్క మీద గడ్డగా తేలింది. అది పగిలి చీముతో పాటు ఎముక పలుకులు కూడా వచ్చేవి. దాని దుర్వాసన భరించలేనిదిగా ఉండేది. పెద్ద ఆసుపత్రిలో కాలు తీసివేస్తే గాని పాప బ్రతకదని చెప్పారు. ఇంతలో ఒకరి సలహాపై పాపను స్వామి సమాధి వద్దకు తీసుకువెళ్ళి మొక్కుకున్నారు. స్వామివారి అఖండ దీపంలోని నూనెలో విభూతి కలిపి పూయసాగాడు. ఒక వారంలో 3 గాయాలు మానాయి. ఒక ఎముక ముక్క మాత్రం కొంచెం బయటకు కనిపిస్తుంది. ఒకరోజు రాత్రి వారి పాప కాలు విరిగి కింద పడినట్లు, ఒక ముసలాయన వచ్చి సూదీదారంతో ఆ కాలు అతికించి కుట్టినట్లు కల వచ్చింది. ఆ తర్వాత ఆ ఎముక ముక్క బయటకు వచ్చేసింది. కేవలం స్వామి విభూతి నూనెతో పాపకాలు బాగైపోయింది. ఇప్పుడు ఏ లోపమూ లేక చక్కగా నడుస్తుంది. కోటేశ్వరమ్మ గారి తల్లికి 1986లో కడుపులోకి ఏ ఆహారం పోయినా రక్త విరేచనమై విపరీతమైన బాధ కలిగేది. నెల్లూరు అమెరికన్ ఆసుపత్రిలో పరీక్ష చేసి ఆమె కడుపులో పెద్ద క్యాన్సర్ గడ్డ పెరిగిందని, త్వరలో అది పగిలి మరణిస్తుందని చెప్పి ఇంటికి పంపారు. వారి ఇంటి యజమానురాలు స్వామిని నమ్ముకుంటే ఆ జబ్బు తగ్గుతుందని చెప్పింది. కానీ డబ్బుకు లోపించి ఆమెకు చికిత్స చేయించలేదన్న మాట రాకుండా ఆమెను మద్రాసులోని క్యాన్సర్ ఆసుపత్రికి తీసుకువెళ్లారు. అక్కడకు బయలుదేరే ముందు స్వామిని అమ్మకు క్యాన్సర్ లేదని డాక్టర్లు చెబితే మేము పూజిస్తామని ప్రార్థించారు. రైల్లో సగం దూరం వెళ్ళేసరికి అంతవరకు ఏమీ తినలేని ఆమె అన్నం పెట్టమని అడిగి భోజనం చేసింది. అది మొదలు అన్నీ తినసాగింది. మద్రాసు స్టేషన్లో దిగగానే తనకు జబ్బు లేదని ఇంటికి పోదామని చెప్పింది. క్యాన్సర్ ఆసుపత్రిలో అన్ని పరీక్షలు చేసి ఆ వయసులో కూడా ఆమెకు అన్నీ చాలా బాగున్నాయని చెప్పారు. భాగవతులు రఘురామయ్య భార్యకు గుండె నొప్పి, రక్తపోటు, వంటికి నీరు వచ్చి ఎంతో బాధపడుతుంటే మద్రాసుకు తీసుకుపోయారు. ఒకనాటి రాత్రి కలలో స్వామి తెల్ల కాగితంపై వేలితో నెఫ్రోజల్ అని రాసి చూపారు. వారి కుటుంబ వైద్యుని చేత చీటీ వ్రాయించుకొని ఆ మందు తెచ్చేసరికి ఆమెకు జబ్బు పూర్తిగా తగ్గిపోయింది. తర్వాత ఆమెకు స్వామి కలలో 5 బత్తాయిలు ప్రసాదించారు. తర్వాత బత్తాయి రసంతోనే ఆమెకు బలం చేకూరింది. మరొకప్పుడు స్వామి ఆమెకు LME అని వ్రాసి చూపారు. వారి అబ్బాయిని అది చదివించమన్నారని వారు తలచారు. కొన్నాళ్లకు అతనికి సీటు వచ్చింది. కానీ ఆర్థిక ఇబ్బంది వలన టైంకు ఫీజు కట్టలేకపోయారు. చిత్రంగా అధికారులు ఆ టైం పొడిగించారు. పిల్లవాని తాతగారు ఆ ఖర్చంతా భరించి అబ్బాయిని చదివిస్తున్నారు.
పెసల సుబ్బరామయ్య మిత్రులొకరు స్వామిని సేవించేవారు. కానీ వారి అబ్బాయికి ఆయనపై భక్తి లేదు. అతడు పెద్దవాడై డబ్బు బాగా సంపాదించి తాగుడు మొదలైన వాటికి లోనయ్యాడు. మానుకోవాలని ప్రయత్నించినా అతని వల్ల కాలేదు. ఆగస్టు 1985లో నెల్లూరులో భోజనం చేశాక రాత్రి 9 గంటలకు గొలగమూడి వెళ్ళి స్వామి ప్రసాదం తీసుకోవాలని అనుకున్నాడు. కానీ గొలగమూడి చేరాక అంత జనంలో భోజనశాలకు పోలేక నిద్రపోయాడు. కలలో స్వామి అతడి దగ్గర కూర్చొని అతని తొడ మీద చరిచారు. అతడు నిద్రలోనే తూగుతూ రాత్రి 2 గంటలకు భోజనశాలకు వెళ్ళాడు. అక్కడ అన్నాలు వడ్డించడం చాలించి పాత్రలు సర్దుతున్నారు. మిగిలిన వంటకాలు తీసుకుపోతూ వారు అతడి చేతిలో కొంచెం పెట్టారు. అది తినిన తర్వాత క్రమంగా అతడు త్రాగుడు మొదలుకొనివి మానుకున్నాడు. నల్లపురెడ్డి నారాయణ రెడ్డి ఒకరోజు మనం స్వామి భక్తులమై ఉండి ప్రతి క్షణం సాయినాథుని స్మరిస్తున్నామే అని అనుకున్నాడు. నాటి రాత్రి స్వామి స్పష్టంగా శరీరంతో ఉన్నప్పటి గొంతుతో ఆయన నామం స్మరించినా నన్ను స్మరించినట్లేనయ్యా అని స్పష్టంగా పలికారు. ఈ లీల ద్వారా సాయినాథునికి తమకు భేదం లేదని వెంకయ్య స్వామి వారు దృఢపరిచినట్లే గదా. కొర్రకూటి హరనాథనాయుడికి నోటి వెంట రక్తం పడేది. ఇంగ్లీష్ మందులకు తగ్గినట్లు ఉండి తర్వాత మరలా ప్రారంభమైంది. ఒకనాడు ఏ మందు లేకుండా ఆ వ్యాధి తగ్గిపోతే స్వామి సమాధికి టెంకాయ కొడతానని మొక్కుకున్నాడు. ఇక ఎప్పుడూ అతనికి ఆ బాధ కనిపించలేదు. చెరుకూరు కృష్ణయ్య 1983లో గుండె నొప్పి వచ్చి ఆసుపత్రిలో ఉన్నాడు. ఇంతలో ఆసుపత్రి ఉద్యోగులు సమ్మె చేయడం వల్ల అతడి ఇంటికి వచ్చాడు. ఒకనాటి రాత్రి స్వామి సమాధిని దర్శించాలని అనిపించి రాత్రి 10 గంటలకు ఒంటరిగా కాలినడకన బయలుదేరి గొలగమూడి చేరాడు. స్వామి సమాధి దగ్గరకు చేరగానే అతడు గుండె నొప్పితో పడిపోయాడు. నోటి నుండి చొంగ కూడా పడుతోంది. అప్పుడు అతనికి ఎవరో వీపును గట్టిగా తట్టి పోతుందిలే అని అన్నట్లు అనిపించింది. తెల్లవారేసరికి గుండె నొప్పి తగ్గిపోయింది. ఉప్పల శేషమ్మకు 1981 నుండి కాళ్ళు వాచి నొప్పి పుట్టి నిద్ర కూడా పట్టేది కాదు. ఎన్ని మందులు వాడినా తగ్గలేదు. ఆమె 1983లో స్వామి సమాధిని దర్శించగానే బాధ కొంత తగ్గింది. క్రమంగా 3 వారాలకు పూర్తిగా తగ్గిపోయింది. అప్పటి నుండి వారానికి ఒకసారి దర్శనం చేసుకునేది. ఒకసారి ఇంటి పని వలన గొలగమూడి వెళ్ళలేక ఇంట్లోనే స్వామి పటాన్ని పూజించనారంభించింది. నొప్పులు మళ్ళీ మొదలయ్యేసరికి ఇక్కడైనా తమరినే స్మరిస్తున్నా కదా అని స్వామికి చెప్పుకున్నది. నాటి రాత్రి కలలో స్వామి కనిపించి 3 సంవత్సరముల నుండి ఉన్నదే కదా, ఇక్కడే ఉండి నాయనా అంటే సరిపోతుందా అన్నారు. ఆమె తెల్లవారి లేచి సమాధి దర్శనానికి నడిచి వెళ్ళింది. అటు తర్వాత ఆమెకు బాధలే లేవు. అలానే ఈమె కుమార్తెకు అధికంగా మైలవుతుంటే ఆమె నిత్యము విభూతి సేవిస్తూ సమాధిని దర్శిస్తానని మొక్కుకోగానే జబ్బు తగ్గిపోయింది. తూపిలి వెంకయ్యకు ఒకనాటి రాత్రి గుండె నొప్పి తీవ్రంగా వచ్చి నేను బ్రతకనని అరుస్తూ తన్నుకుంటున్నాడు. అతని భార్య స్వామి విభూతి గుండెలకు పూసింది కానీ నోటిలో వేయడం మర్చిపోయింది. ఆమెకు నిద్ర తూగగానే స్వామి పూజారి నాగయ్యకు కలలో కనిపించి అలాగేనటమ్మా పూసేది అన్నాడు. వెంటనే లేచి విభూతి అతని నోట్లో వేయగానే నొప్పి తగ్గింది.
చెవుడుగుంట ఆరయ్యకు కాలు చేయి పడిపోయి మంచాన పడ్డాడు. డబ్బు లేక ఒక నెల వైద్యం చేయించలేదు. ఒకరోజు అతడు తెల్లవారేసరికి నెమ్మదిస్తే దర్శనానికి వస్తానని స్వామికి మొక్కుకున్నాడు. తెల్లవారేసరికి తనకై తానే లేచి కూర్చున్నాడు. సమాధిని దర్శించాక కర్ర సహాయంతో నడవగలిగాడు. మూడవ రోజు స్వామి కలలో కనిపించి కర్ర లేకుండా నడు చూడాలి అన్నారు. నాటి నుండి కర్ర లేకుండానే నడుస్తున్నాడు. ఎప్పుడు స్వామి సన్నిధిలో ఉండాలని ఇతడు కాపురం గొలగమూడిలోకి మార్చాడు. చెరుకూరి నాగమ్మకు ఇదివరకే పొట్టలో 2 ఆపరేషన్లు జరిగాయి. మళ్ళీ 1985లో ఎప్పుడూ తలనొప్పి, అన్నం చూస్తేనే వాంతి వచ్చేది. ఆమె కడుపులో గడ్డ ఉన్నదని ఆపరేషన్ చేయాలని డాక్టర్లు చెప్పారు. ఆమె భయపడి స్వామి సమాధిని దర్శించి రోజు 108 ప్రదక్షిణలు చేసి ఆశ్రమంలో పనులు చేస్తూ ఉన్నది. వెంటనే ఆమెకు అన్నం సహించడం ప్రారంభించింది. ఐదవ రోజు తులసవ్వ స్వప్నంలో కనిపించి ఆల్వారు గడ్డ తినమని చెప్పింది. అది తినగానే ఆమె ఆరోగ్యం బాగుపడింది. ఒకరోజు పూజారి నాగయ్య కలలో కనిపించి నీకు జబ్బు లేదు, ఎప్పటికీ ఆరోగ్యంగా ఉంటావు అన్నాడు. కానీ ఇంటికి వెళ్ళమని స్వామి ఆదేశించలేదని ఆమె ఆశ్రమంలోనే ఉన్నది. 2 రోజుల తర్వాత స్వామి కలలో కనిపించి నీకు జబ్బు లేదు, నీవి ఆకు ఎవరికిచ్చినా జబ్బులు పోతాయి అని చెప్పి ఒక ఆకు ఇప్పించారు. అదే ప్రసాదమని తలిచి ఆమె ఇల్లు చేరగానే 500 రూపాయల జీతంపై ఉద్యోగం వచ్చింది. రక్త విరోచనాలతో బాధపడుతున్న పట్నం ఖాదర్ మస్తాన్ గారికి పేగు క్యాన్సర్ అని మద్రాసు క్యాన్సర్ ఆసుపత్రి వారు నిర్ణయించారు. వెంటనే ఆపరేషన్ చేసి ప్రేగు బయటకు పెడతామని, మలం డబ్బాలోకి వస్తూ ఉంటుందని, 10 నెలలు ఆసుపత్రిలో ఉంటే తగ్గవచ్చని డాక్టర్లు చెప్పారు. అతడు స్వామిని తలుచుకొని ఏడ్చాడు. నాటి రాత్రి కలలో స్వామి అతనికి మఖమల్ గుడ్డతో విసురుతున్నారు. మెలకు వచ్చి చూసేసరికి మంచం వద్ద నుండి నిజంగానే స్వామి వెళ్తున్నారు. ఆశ్చర్యంతో అతనికి నోరు పెగల్లేదు. తెల్లవారేసరికి రక్తం పడటం ఆగిపోయింది. వారం రోజుల్లో పూర్తి ఆరోగ్యవంతుడయ్యాడు. చరమన వెంకయ్య 2 నెలలు అన్నం తినలేక శల్యం అయ్యాడు. దగ్గు, ఆయాసం, కళ్ళతో పాటు రక్తం కూడా పడేది. చికిత్సలు ఏమీ పనిచేయలేదు. ఒకరి సలహాపై స్వామి సమాధిని దర్శించిన మరురోజే కాస్త నెమ్మదించి నడవసాగాడు. ఐదవ రోజు రాత్రి స్వామి కలలో అతని ఊపిరితిత్తుల్లోని పెద్ద గడ్డను చేత్తో నలిపేస్తున్నారు. చీము నెత్తురు కారుతుంది. మెలకు వచ్చేసరికి పెద్దగా దగ్గు వచ్చి ఎంతో చీము రక్తము పడింది. అంతటితో చాలా వరకు అతని ఆరోగ్యం బాగుపడింది. 8వ రోజు స్వామి మళ్ళీ ఆ గడ్డ నుండి చెడ్డ పదార్థం ఆకులో పిండి చూపారు. 4వ రోజుకు వ్యాధి పూర్తిగా తగ్గిపోయింది. భాగవతుల రఘురామయ్య 1985లో ఆర్థిక బాధల్లో ఉన్నప్పుడు అతని భార్య రోగంతో మంచంలో ఉన్నది. ఆమె స్వామిని కన్నీటితో ప్రార్థించిన నాటి రాత్రి ఆయన కలలో కనిపించి కర్మఫలం అనుభవించక తప్పుతుందా అమ్మా అని ఓదార్చారు. వారం తర్వాత ఆయన మళ్ళీ కనిపించి నీకు టైం అయిపోయిందని పైవాళ్లు కోర్టులో తీర్పు చెప్పారు అన్నారు. ఆమె నేను పోతే నా పిల్లల గతేమి అంటే ఆయన చూస్తాంలే అమ్మా అన్నారు. తర్వాత శనివారం రఘురామయ్య గొలగమూడి వెళ్ళి వచ్చేసరికి అతని భార్యకు గుండె నొప్పి, ఆయాసంతో ప్రమాదంగా ఉన్నది.
పొరుగువారంతా ఆమెను ఆసుపత్రికి తీసుకువెళ్లారు. ఆమెను ఆసుపత్రిలో దించేసరికి శ్వాస ఆగిపోయింది. ఆమెకు ఆక్సిజన్ పెట్టి పరీక్ష చేసి చూస్తే రక్తం నల్లగా మారిపోయింది. కానీ అరగంటలో మరలా శ్వాస మొదలైంది. ఆశ్చర్యంతో డాక్టర్లు వారి ప్రయత్నం వారు చేశారు. త్వరలో ఆమె కోలుకొని ఇప్పుడు బాగున్నది. నట్టేటి లక్ష్మమ్మకు రోజు కలలో యమకింకర్లు కనిపించి భయపడింది. ఎప్పుడూ పక్కన మనిషి ఉండాలి. ఆమె స్వామి సమాధిని దర్శించి 20 రోజుల పాటు 2 పూటల రోజు 5 ప్రదక్షిణలు చేసినా ఫలితం కనిపించలేదు. అప్పుడు పూటకు 108 ప్రదక్షిణాలు చేస్తూ సమయమంతా స్వామి స్మరణతో గడపసాగింది. మూడవ రోజు మధ్యాహ్నం ధుని దగ్గర ఒక పిల్లవాడు కనిపించి ఆమె చేతిలో విభూది పెట్టి మరుక్షణమే కనిపించలేదు. అప్పటి నుండి ఆమెకు భయం తగ్గిపోయింది. తర్వాత ఆమెకు ఎప్పుడూ మైలవుతూ కాలు డొక్కనొప్పి పుడుతుంటే స్వామి స్వప్నంలో కనిపించి 3 నెలల టైం ఉంది, శ్రద్ధగా నన్ను స్మరించు అని చెప్పారు. కన్నవరం రాజయ్యకు వారం రోజులు జ్వరం గాచి బాగా నీరసపడ్డాడు. స్వామిని ప్రార్థించి పడుకున్నాడు. కలలో స్వామి తంబూరా వాయిస్తూ, నీ విషయం నాకెప్పుడు బాధేనయ్యా, ఈ తంబూరా పట్టుకో అని ఇచ్చారు. అతనికి మెలకు వచ్చేసరికి జ్వరం తగ్గిపోయింది. గుండుబోయిన నర్సయ్యకు 2 బిడ్డలు పుట్టిపోయారు. మూడో బిడ్డకు 5వ రోజు నుండి జ్వరం మొదలై ఏమి తాగినా వాంతి చేసుకుంటుంది. కళ్ళు మూసివేసి బాధపడుతుంది. బిడ్డ దక్కదని అందరూ ఏడుస్తుంటే ఆ దారిన పోతున్న గోనుగుంట రామమ్మ వచ్చి స్వామివారి విభూది పూసి బిడ్డ నోట్లో కొంచెం వేసి బిడ్డ బ్రతుకుతుందని చెప్పి వెళ్ళిపోయింది. గంటలో బిడ్డ బ్రతికి తెల్లవారేసరికి పాలు తాగింది. వారు ఆ బిడ్డకు స్వామివారి పేరు పెట్టుకున్నారు. శ్రీరామయ్య ప్రతిరోజు అనికేపల్లి నుండి స్వామి ఆశ్రమానికి భిక్షాన్నం తెచ్చేవాడు. ఆగస్టు 20, 1983న అతడు తన తోటలోని పూరిపాకలో ఉన్నాడు. స్వామి తువ్వాలు తల మీద వేసుకుని దర్శనమిచ్చి, అక్కడంత పని జరుగుతుంటే ఇక్కడ తంబూరా మీటుతూ కూర్చున్నావా అన్నట్టు వెటకారంగా సైగ చేశారు. తెల్లవారి అతడు గొలగమూడి చేరి అప్పుడు జరుగుతున్న ఆరాధనకు హాజరై 2 నెలలు అక్కడే ఉన్నాడు. గొలగమూడిలో ఒకరోజు తూపిలి పిచ్చమ్మగారి పాప ఇంకొక పాపను ధునిలోకి తోసింది. ఆ పాప ముంజేతి వరకు నిప్పుల్లో కూరుకుపోయింది. వెంటనే నాగయ్య బిడ్డను బయటికి లాగాడు. పాపకు చేతులు కందనైనా కందలేదు. తూపిలి వెంకయ్య గుడ్డల మూట బస్సు మీద వేయడానికి నిచ్చెన ఎక్కాడు. వెంటనే బస్సు కదలడంతో పైనుండి అతడు ఒక పక్క, మూట ఒక పక్క పడిపోయారు. అయినా అతనికి చిన్న దెబ్బైనా తగల్లేదు. అతడు మూట తీసుకుని బస్సు వెంట పరిగెత్తడం చూచి అందరూ ఆశ్చర్యపోయారు. కారణం, 3 రోజుల ముందు అతని భార్యకు స్వామి సమాధి మందిర పూజారి కలలో కనిపించి ఆమెకు బొట్టు పెడతానని చెప్పి కుంకుమ చేతిలో వేశాడు. భాగవతుల రఘురామయ్య రాత్రి 9 గంటలకు మోటార్ సైకిల్ మీద స్వామి సమాధి దర్శనానికి వస్తున్నాడు. ఒకచోట హఠాత్తుగా ఆగిపోయి ఇక కదల్లేదు. అతడు స్వామిని స్మరించగానే ఇద్దరు రైతులొచ్చి 10 బారల దూరంలో రోడ్డుకు అడ్డంగా తవ్విన 6 అడుగుల లోతు గుంట చూపారు.
బండి ఆగిపోకుంటే ఏమయ్యేదో. అతడు బండి వెనుకకు తిప్పి స్టార్ట్ చేయగానే వెంటనే బయలుదేరింది. కొనిదన నాగేశ్వరరావు స్వామి కార్యక్రమంలో సేవగా వస్తువులు ఆశ్రమానికి తోలుతాడు. ఆగస్టు 23, 1985 అర్ధరాత్రి నెల్లూరు నుండి అరటి పిలకలు, పూలమాలలు మొదలగు సామాన్లు ట్రాక్టర్లో తీసుకువస్తున్నాడు. కల్లూరుపల్లి బ్రిడ్జి దాటగానే అతనికి నిద్ర తూగింది. మెలకువ వచ్చేసరికి అతని ఎదుట 25 గజాల దూరంలో గొలగమూడి బ్రిడ్జికి పెద్ద రంధ్రం పడి ఉంది. అప్పటికి 3 కిలోమీటర్ల దూరం నిద్దట్లోనే మలుపులు భద్రంగా తిరిగి ట్రాక్టర్ అక్కడ దాకా రావడమే మొదటి వింత. తర్వాత సరిగ్గా సమయానికి మెలకువ రావడం మరొక వింత. ఆ వింతయే స్వామి దయ. సిద్ధమ్మకు వివాహమై 8 సంవత్సరాలైనా సంతానం లేదు. డాక్టర్లు, భూతవైద్యులు, మొక్కులు ఏవీ ఉపకరించలేదు. 1982వ సంవత్సరంలో తీవ్రమైన జ్వరంతో వారం రోజులు ఆసుపత్రిలో ఉన్న తగ్గకపోయేసరికి భయపడి ఇంటికి వచ్చి స్వామి దర్శనానికి వెళ్ళాలనుకున్నది. పట్టుదలతో కోనేటిలో మునిగి స్వామి సమాధికి ప్రదక్షిణం చేసి ఆంజనేయ స్వామి మందిరంలో పడుకుంది. తెల్లవారేసరికి జ్వరం తగ్గిపోయింది. అంతటితో స్వామి తనకు సంతానం ఇచ్చే వరకు విడవరాదని తలచింది. నిత్యము సమాధికి 108 ప్రదక్షిణలు చేస్తూ ఎవరితో మాట్లాడకుండా స్వామినే స్మరిస్తూ చెట్ల క్రింద నివసించింది. ఒకరోజు ఆమెకు ఒక కల వచ్చింది. వారి పంది చేలో పడితే రైతులు కొడుతున్నారు. దానిని కొట్టవద్దని ఆమె అడ్డం పోయింది. స్వామి వచ్చి, దీనివల్లనే నీకు ఈ కష్టాలు వచ్చాయి, దీన్ని బతకనియ్యొద్దు అని పందిని తీసుకుని వెళ్ళి సముద్రంలో పడేశారు. ఇలా నెల గడిచినా ఫలితం కనిపించలేదని ఆమె దుఃఖిస్తుంటే ఒకనాడు కలలో బుజ్జయ్య కనిపించి ఆమెకు గాజులు తొడిగాడు. స్వామి కనబడి ఏమీ చెప్పలేదని ఒక రోజంతా ఆమె అన్నం తినలేదు. రాత్రి కలలో స్వామి కనిపించి పిడికెడు వక్కలు ఆమె చెంగులో వేసి, సంతానం ఇచ్చాను, ఇక అన్నం తినమ్మా అని ప్రేమగా అన్నారు. ఆమె తన దీక్ష విరమించింది. స్వామి చెప్పినట్లు సంతానం కలిగింది. బిడ్డకు స్వామి పేరు పెట్టుకోవాలనుకుంటుంటే కలలో స్వామి కనిపించి, మొదటి బిడ్డకు మీ కులదైవం పేరు, రెండో బిడ్డకు నా పేరు పెట్టుకో అని చెప్పారు. ఈమెకు ఏ బాధ కలిగినా స్వామి సమాధి దగ్గర మొరపెట్టుకుంటే ఆ రాత్రే స్వామి దర్శనమిచ్చి ఊరడిస్తారు. మహాసమాధి అనంతరం కూడా భక్తులకు స్వామి తన బోధ వినిపిస్తూనే ఉన్నారు. నూతేటి శ్రీరాముల నాయుడు తన నిమ్మతోటలోని గుడిసెలో స్వామివారి పటాన్ని ఒకనాటి ఉదయం పూజించి నివేదనకు ఏమీ లేక ఒక నిమ్మకాయ కోసి అర్పించాడు. ఇంటి నుండి వచ్చిన పేలపిండిలో కొంత భాగం నివేదించి నోట్లో వేసుకున్నాడు. అది నిమ్మకాయ వలె అతి పుల్లగా ఉన్నది. మనం దేనిని ప్రీతిగా తింటామో దానినే భగవంతునికి నివేదించాలని స్వామి భావం. ఇతడే ఒకరోజు గుడిసెలో ఆవు పంచితం జల్లుతుంటే స్వామి పటం మీద పడింది. ఆవు పంచితం పవిత్రం కదా అని అతడు తుడవలేదు. ఆనాటి రాత్రి ఆయనపై ఏవో చుక్కలు పడ్డాయి. పైన చూస్తే బల్లి లేదు, వాసన చూస్తే ఆవు పంచితం. అది స్వామి చేసిన పనేనని మనమేది అసహించుకుంటామో అది స్వామిపై పడిన శ్రద్ధతో తుడవాలని అతడు తెలుసుకున్నాడు. స్వామికి ఆయన పటానికి తేడా లేదని ఈ రెండు లీలలు కూడా తెలుపుతున్నాయి. ఒక భక్తురాలు తన కుమార్తె కాపురం చక్కబడలేదని స్వామిని ప్రార్థించింది. నాటి రాత్రి స్వప్నంలో ఆమె ఒక నదిలో దిగి మధ్యకు పోయింది. ఇంకా గట్టు చేరలేదని అనుకుంటూ ఉండగా ఆమెకు మెలకువ వచ్చింది. అలానే ఆదినారాయణ రెడ్డికి 1985లో ఒకదాని వెంట ఒకటి వరుసగా కష్టాలు వచ్చాయి. వాటికి తోడు అతని భార్యకు మద్రాసులో ఆపరేషన్ అయ్యి ఇంటికి వచ్చిన కొద్ది కాలానికే మళ్ళీ నడుం నొప్పి వస్తే మద్రాసు తీసుకువెళ్ళాడు. అతడు స్వామిని ప్రార్థిస్తే నాటి రాత్రి కల వచ్చింది. వాళ్ళ గ్రామస్తుడు ఒకడు వచ్చి, నీకోసం పెనవర్తిపోయాను, అక్కడ లేవు, ఇక్కడికి వచ్చాను. శిబి చక్రవర్తి వంటి నీకు విభూతి ఇచ్చి 3 నెలల్లో నయం చేయాలనుకున్నాను, కానీ 7 నెలలు పట్టేటట్లుంది. నా వాడివవడం వల్ల నీ కర్మను దయతో క్షాళనం చేస్తాను, కానీ టైం పడుతుంది, ఓర్పు వహించు అన్నాడు. ప్రారబ్ధం బలీయమైనప్పుడు విశ్వాసంతో కూడిన ఓర్పుతో సద్గురువును అంటిపెట్టుకుని ఉండటమే సరియైన మార్గమని స్వామి ఈ భక్తునికి నేర్పించాడు. ఒకసారి స్వామి సేవకులిద్దరికీ తగువు వచ్చింది. రోసిరెడ్డి వారిలో సమంజసమైన సేవకుని బలపరిచి రెండో వానిని మందలించాడు. అతనితో ఆ రోజు స్వామి, నీకు ఈరోజు ఒక లోపం వచ్చిందయ్యా అన్నారు. అధర్మాన్ని ఖండించి ధర్మాన్ని బలపరచడం మహాపుణ్యమని, మన విధి అని, అలా చేయకపోవడం మహాపాపమని స్వామి భావం. భక్తులెక్కడ ఆపదలో ఉన్నా స్వామికి వెంటనే తెలిసిపోయేది. ఆయన వారిని కంటికి రెప్పలా కాపాడుతూ ఉండేవారు. చాలా కాలం స్వామిని సేవించిన బరిగెల నాగయ్య ఒకరోజు పక్కటెముకల కింద నొప్పితో అల్లాడుతున్నాడు. డాక్టర్ వద్దకు రమ్మంటే స్వామియే నా వైద్యుడు, నాకు దిక్కు ఆయనే అని చివరకు స్వామి నీవు భూలోకం వదిలి వైకుంఠానికి వెళ్ళావా లేక నన్ను మరిచావా అనుకున్నాడు. వెంటనే కలలో స్వామి కనబడి, నేనెక్కడికి పోయానయ్యా, నీవెమ్మడే ఉండ్లా అన్నారు. చిరకాలం సేవించిన పంచాక్షరి మస్తానయ్యకు స్వామి స్వప్నంలో కనిపించి ఆపదలు తొలగిస్తుండేవారు. 1984వ సంవత్సరంలో ఒకనాటి రాత్రి స్వామి కలలో కనిపించి, అయ్యా, 5 శవాలు ఒకేసారి లేవవలసి ఉన్నది, సతాయించడానికి వీలు లేని పరిస్థితి, మీరేమో మొరటు మనుషులు, చెబితే వినిపించుకోరు అన్నారు. మరునాడు నిద్రలేచి అతడు ఆందోళన పడుతుంటే ట్రాక్టర్ తోలుకొని పెనవర్తి పొమ్మని వాళ్ళ అన్న చెప్పాడు. అతడు తన కల గురించి ఎంత చెప్పినా ఆయన వినిపించుకోలేదు. అతడు బయలుదేరక తప్పలేదు. దారిలో మలుపు వద్ద ఒక లారీ వచ్చి ట్రాక్టర్ను గుద్దింది. రెప్పపాటులో ఆకాశంలో ఎవరో అరచెయ్య చాపినట్లు అతనికి కనిపించింది. మస్తానయ్య చిన్న గాయంతో బయటపడ్డాడు. మిగిలిన నలుగురికి ప్రమాదమైన దెబ్బలు తగిలి కూడా ఎలాగో బ్రతికి బయటపడ్డారు. ఒకప్పుడు నారాయణ రెడ్డి తన పొలంలో 4 చోట్ల నీటి కోసం పాయింట్లు వేయించినా నీరు పడలేదు. అప్పుడు డ్రైవర్ మస్తానయ్య నీరు ఎక్కడ పడుతుందో తెలపమని స్వామిని ప్రార్థించాడు. ఆ రోజు రాత్రి కలలో అతనికి ఆ పొలంలో ఒకచోట కొంగలు, జంతువులు నీరు త్రాగుతున్నట్లు కనిపించింది. మన్నాడతడు అక్కడ బోరింగ్ వేయించాడు. సమృద్ధిగా నీరు పడింది. ఓం నిత్య సత్యాయ నమః. శ్రీ వెంకయ్య స్వామి మహారాజు కీ జై. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ వెంటనే మీకు అందుతాయి.